స్వాములందరికీ నమస్కారాలు. మనం ఇది ఏ ఊరు స్వామి?
స్వామి, ఇది వరంగల్ అర్బన్, ఉచుర జీలుగుల.
జలుగుల.
ఎల్కతుర్తి మండలం.
ఎల్కతుర్తి మండలము. విపరీతంగా పూత కాత వచ్చింది, ఎక్సలెంట్ వచ్చింది స్వామి. ఒకసారి రండి, తోటి రైతులకు హెల్ప్ అవుతుంది. మరి గద్వాల కరువు నైజల్ అన్ని పోయినాయి అంటున్నారు అని చెప్పి అంటా ఉన్నారు. ఎర్రనల్లి వల్ల కొసలు మారిపోవడం, నల్ల తామర పేను బంక వలన స్వామి మాటలలో మాట్లాడి తెలుసుకుందాము. నమస్తే స్వామి.
స్వామి శని స్వామి.
ఆ ఏసీ ఎన్ని రోజులు అవుతుంది పత్తి పంట?
స్వామి, తొంభై రోజులు స్వామి.
తొంభై రోజులు.
తొంభై రోజులు.
తొంభై రోజుల పత్తి పంటకు మీరు ఎన్నిసార్లు మందు?
ముప్పై ముప్పై రెండు రోజులల్లో మోనోకోటోపాసిన్ బయోవిటా కొట్టినాం స్వామి.
ఓకే.
తర్వాత వచ్చేసి మళ్ళీ ఒక ముప్పై రోజులకు ఏది మన కిరాణా కొట్టినాం స్వామి. అకిరానా సర్నపాలు.
ఆ కిరాణాను
కిరాణం సర్నపాలు కొట్టాము. ఈ తర్వాత మళ్ళీ ఒక పదిహేను రోజులు ఆగిన తర్వాత ఈ రొట్టు.
ఈ అకిరాను వాడక ముందు ఎలా ఉండేది?
అప్పుడు ఈ పచ్చదోమ, తెల్లదోమ, ఆ, పేను బంక లాంటివి ఉండే.
ఎర్ర ఇదంతా మొత్తం గోధుమ కర్రలు వచ్చేదా?
అవన్నీ ఉండే. ఆ, మొత్తం పండు పండు కలరే, మంచి పండు పత్తగా ఉండేది.
ఆ, ముడుతుంది.
కొడుతుండే, కొద్దిగా కాపర్ అయింది, కవర్ అయింది. మళ్ళా తర్వాత ఇక ఈ పదిహేను రోజుల కింద కొట్టింది ఏంటంటే ఈ చోటును హరిహర కొట్టేసి ఎక్సలెంట్ బ్రేక్ అయింది, మంచి కాసినాయి.
ఉమ్. ఇప్పుడు ఇంత వర్షం పడతా ఉన్నది కదా ఈ రోజు
నేను అదే రోజు చూస్తున్నా, పూత ఏమైనా డ్రాప్ అయ్యి, ఒక్క పూత కూడా డ్రాప్ అయింది.
కూడా డాబ్ కాలి. దీంతో విపరీతమైన పూత ఖాతాలు వచ్చాయి. హరిహర
ఎక్సలెంట్ అయితే ఎక్సలెంట్ వచ్చినాయి స్వామి.
ఓకే. ఈ చోటు అనేది టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది స్వామి. చోటు టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది యాభై ఎంఎల్.
మంచిగా తయారు చేసిండు.
సో ఇది వచ్చేసరికి హరిహర అనేది ముడతలు పోయి నీట్గా వస్తుంది. ఎర్రనల్లి, నల్ల తామర, పేనుబంక, అలాగే పూత ఖాతా కోసం మీకు ఏది ఎక్సలెంట్ పని చేసింది ఈ రెండిట్లో?
రెండు మూడు డోసులు బరాబరే.
మూడు.
మోనో బయోటా సేమే, మళ్ళీ అగిరానా కరెక్టే, తర్వాత హరిహర చోటు బరాబర్. ఈ మూడు దెబ్బలు నాకు తోట పత్తి లెక్క అనిపించింది, బాగా పెరిగేసింది.
ఇవి బట్టి
అప్ప ఇంకా పెరుగుతుందని కొసలు తుంచేసినాం.
చేసి చూడండి ఒకసారి మన ఈ కాయలు చూడండి.
ఆ, లేకపోతే ఇంకా రోజు ఉంచేసినాం.
చెట్టుకి ఎన్ని కాయలు ఉంటాయి స్వామి?
కొంచెం అరవై నుంచి డెబ్బై ఇంటి అలక నువ్వు మొక్కలు ఆ కొసలు తిరిగి కొసలు దిద్దిరా. ఐదు ఎకరాలు కూడా ఐదు ఎకరాలు ఎక్సలెంట్.